మాజీ కార్పొరేటర్ కచ్చు రవి ఆధ్వర్యంలో నగరంలో నలభై ఎనిమిదో డివిజన్ విద్యానగర్లోని కుర్మవాడకు చెందిన డివిజన్ నాయకులు గుంటి మధుమిత్ర, ప్రశాంత్ అనుచరులు ఐదు వందల మందితో ఆదివారం రోజున బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వీరికి ఎమ్మెల్యే గంగుల పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాసంలో జరిగింది.
నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే కాకముందు ఒక్క రో రోడ్డు లేదు. ఇప్పుడు మీరు ఇట్లా పోతే శ్రీహరి నగరు, హరిహర నగర్ ఇట్లా పోయి అక్కడ మన టవర్ దాకా పోతాం. ఇటు రోడ్లు వేసిన వర్షం పడితే ఇక్కడ దాకా నీళ్ళు నిండుతుండే, ఆ నీళ్ళు కూడా పోయినాయి. ఇక్కడ నుంచి యూనివర్సిటీ దాకా రోడ్ వేసిన. మీరు ఎటు చూసినా కూడా నలభై యాభై సంవత్సరాల్లో వీళ్ళు ఎవ్వరు పని చేయలే, కాంగ్రెస్ వాళ్ళు చేయలే, బీజేపీ వాళ్ళు చేయలే. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ తీసుకొచ్చినాక నేను రోడ్లు తీసుకొచ్చిన. ఇక్కడ ఒక అదే రోడ్డు కాదు, మీరు karimnagar ఏ రోడ్డు చూడు, మా అక్క అయిపోయింది ఇప్పుడు నూనె పోతే ఎత్తుకుని చేసిన చేసినా లేదా, మట్టి రోడ్డు కూడా చేసిన. karimnagar ఎక్కడవో ఒక్క కోటి కాదు, రెండు కోట్లు కాదు, కేసీఆర్ నొప్పించి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చిన. వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు నగరంలో నగరంలో అద్భుతంగా చేసిన. ఇట్లా నగరం మీకు వరంగల్ ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఉండదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే పది సంవత్సరాల వెయ్యి కోట్లు తీసుకొచ్చిన. నేను ప్రమాణపూర్వకంగా చెప్పిన నేను. మరి ప్రభుత్వం మారిపోయింది, కేసీఆర్ ముఖ్యమంత్రి కాదు, నేను మంత్రి కాదు. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ వచ్చింది, రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చింది. కేంద్రంలో ఎంపీలుగా మంత్రుడు కదా, తేవాలి కదా. రెండు రూపాయలు తెస్తే నేను ఓటు అడగని చెప్పిన. రెండు రూపాయలు రెండు సంవత్సరాల్లో ఈ మంత్రి రెండు రూపాయలు తెస్తే మేము ఓటు అడగకుంటే సమాధానం లేదు. రాష్ట్ర ప్రభుత్వం రెండు రూపాయలు లేదు, నా వాళ్ళు రెండు రూపాయలు తేలేదు, మీరు రెండు రూపాయలు తేలే. సరే మీరు తేకున్న మజే నేను తెచ్చిన పైసలు ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టారు. కేబుల్ బ్రిడ్జ్ ఎట్లుండే దాన్ని లైట్లు బంద్ చేసిర్రు. పక్కకే వెంకటేశ్వర గుడి కట్టిన పక్కకు అది ఆపేసిర్రు. ఆపేలే వెంకటేశ్వర గుడి నేను మొదలు పెట్టిన పది ఎకరాలు అది ఆపేసిర్రు. కానీ బీజేపీలో గెలిచిండు, బీజేపీలో గెలిచిండు. ఎందుకు వచ్చిండు మా దిక్కు? అంత కాదు, బీజేపీలో ఓట్లు పడాయి, ఓ బీజేపీతో డెవలప్మెంట్ కాదనే మన నమ్మకం వచ్చిండు. అమ్మ నేను ఒకటి చెప్తానా, నాకు తెలిసి అయితే మళ్ళీ వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందావా? మా ఆడబిడ్డలకి ఏమన్నంటే రెండు వేల ఐదు వందలు పింఛన్ ఇస్తానడు ఇంటింటికి, ఇచ్చిండావా? మా బిడ్డలకైతే స్కూటీ ఇస్తానాడు, ఏదో గిట్ల నడుస్తుంది ఇస్తానాడు. ఇద్దరు ఏమన్నాడు? బంగారు ఇచ్చిండావా? ఏమన్నాడు? కాదు తల్లి, లక్ష లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇస్తాడు, నేను లక్ష ఇస్తా, లక్షతో పాటు తులం బంగారం ఇస్తాడు. మరి బంగారం షాప్లో బంగారం దొరకలేదా? లేవా? లేదు. నీ స్కూటీ లేవు. గ్యాస్ పించే గ్యాస్ సబ్సిడీ వస్తుంది, వచ్చిందావా? అది బంద్ అయింది. పొర్రు తెప్పిస్తే గొర్రెలు బంద్ చేసిర్రు. నేనేమంటానా, కాంగ్రెస్ పార్టీ మొత్తం మోసం చేసింది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రభుత్వాలు అత్త అనేది నమ్ముకోలేరు. ఎవరైతే ఓట్లేసే పరిస్థితి వేస్తారా? ఇక బీజేపీ గవర్నమెంట్ ఈ తెలంగాణ రాదు. ఈ karimnagar లో నిజామాబాద్ గిలగిల అంటది. బీజేపీ ఇక్కడ జీవితంలో ముఖ్యమంత్రి కాడు, కాంగ్రెస్ రాదు. మళ్ళీ ఎవరు? మళ్ళీ తెలంగాణ మనమే రావాలి కదా.